హాయ్ అండి, అందరికీ నమస్తే. శివ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు అయితే మీ ముందుకి మారుతి సుజుకి wagonr vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ చూడొచ్చు, చాలా జెన్యున్గా ఉందండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఈ వెహికల్. ఈ వెహికల్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. టైర్స్ కూడా చూడొచ్చు, 100కి 80% టైర్ అయితే అవైలబుల్లో ఉంది. వెహికల్ అయితే ఎక్కడ ఏ గ్లాసు బ్రేకేజ్ అవ్వలేదు, ఏ గ్లాసు రీప్లేస్ అవ్వలేదు. చాలా జెన్యున్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆటోనగర్ దగ్గరలోనే ఎంఎస్ కార్ బజార్లో అయితే అవైలబుల్ ఉంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, చిన్న కొంచెం అయితే నొక్కుకుపోయింది అక్కడ, అదొక్కటే ఈ కారులో ఉన్న మైనస్. మిగిలిందంతా ఎక్కడ ఏ పార్టు రీప్లేస్ అవ్వలేదు, చాలా జెన్యున్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి LXI version అండి, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2011 డిసెంబర్ మంత్ అండి. ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయిపోయిందండి. జూన్ నెలతోనే ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. పెట్రోల్ వెహికల్, టైర్స్ కూడా 100కి 80% అయితే టైర్లు ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి మీరు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. Seat covers, leather seat covers వస్తున్నాయి. బ్యాక్ సైడ్ డోర్స్కి వచ్చేసి మాన్యువల్ విండోస్ అయితే ఉన్నాయండి. బ్యాక్ రెండు windows manual windows, front 2 windows power windows వస్తున్నాయి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది, ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. సీట్ కవర్స్ కూడా చాలా జెన్యున్ ఉందండి ఈ వెహికల్ వచ్చేసి. పెట్రోల్ వెహికల్ 2011. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు వచ్చేసి 2,40,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. పైన సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేదండి. Power steering, power windows, manual gear రాడ్తో వస్తుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే మ్యూజిక్ ప్లేయర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేశారు. టచ్ స్క్రీన్ మ్యూజిక్ ప్లేయర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేశారు. ఒకసారి వెహికల్ కూడా ఫ్రంట్ వ్యూ చూడండి. ఫ్రంట్ రెండు అయితే పవర్ విండోస్ అండి, బ్యాక్ రెండు వచ్చేసి మాన్యువల్ విండోస్ వస్తున్నాయి. వెహికల్ అయితే పెద్దగా నలగలేదండి, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 58,200 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఏసీ కూడా చాలా నీట్గా వర్క్ చేస్తుంది. మంచి మైలేజ్ వచ్చే వెహికల్ అండి, పెట్రోల్ వెహికల్ wagonr ఇది. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. రీడింగ్ కూడా చూడొచ్చు, 58,263 కిలోమీటర్లు అయితే తిరిగింది. మీకు కనుక ఈ వెహికల్ ఎవరికన్నా కావాలనుకుంటే టైటిల్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆటో నగర్ దగ్గరలోని ఎంఎస్ కార్ బజార్లో అయితే అవైలబుల్ ఉంది. నా ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.